వేతనాల జీవోని ఈరోజు జారీ చేశారు. జీవోఎంఎస్ నెంబర్ 36ని ఈరోజు ఇచ్చారు. సంతోషం. అయితే ఈ జీవో ఏ రోజు నుంచి అమలవుతుంది అనేటువంటిది ఇందులో పేర్కొనలా. మాకు జీవోని అక్కడ చివరి నిమిషంలో ఇచ్చారు. అక్కడ అధ్యయనం చేయడానికి అవకాశం లేదు, వారికి చెప్పడానికి టైం లేదు. అందుకని మేము మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని చెప్పదలుచుకుంది, సమ్మె సందర్భంగా మాకు పెరిగిన వేతనాల్ని జనవరి 1 నుంచి అమలు చేస్తామని చెప్పారు. కాబట్టి తక్షణం ఈ జీవో అమలుకు సంబంధించినటువంటి జనవరి 1 నుంచే పెరిగిన జీతాలు అమలు చేస్తూ ఉత్తర్వులు ఇవ్వాలి అని చెప్పేసి పాత్రలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. రెండవది, ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి 14-15 వేల మంది ఉన్నారు. వాళ్ళు కూడా మున్సిపాలిటీల్లో పనిచేస్తున్నారు, ప్రజలకు సేవలు చేస్తున్నారు. వాళ్ళకు ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ 25 రోజుల్లో నివేదిక ఇచ్చింది. అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర పెండింగ్ లేకుండా త్వరగా ఇంజనీరింగ్ కార్మికుల డిమాండ్లు కూడా పరిష్కరించాలి. వాళ్ళకు కూడా న్యాయబద్ధంగా జీవోఎంఎస్ నెంబర్ 11 ప్రకారం జీతాలు పెంచాలి. ఆ రకంగా ప్రభుత్వం ఎన్నికల్లోపే ఇంజనీరింగ్ కార్మికుల డిమాండ్లు కూడా పరిష్కరించే దానికోసం చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మూడోది, క్లాప్ డ్రైవర్లు. క్లాప్ డ్రైవర్లకు సంబంధించి మాకు సంబంధం లేదు అని చెప్పి వాదనలు వస్తూ ఉన్నాయి. మున్సిపాలిటీలు డబ్బులు ఇస్తూ ఉన్నాయి, ప్రిన్సిపల్ ఎంప్లాయరు మున్సిపాలిటీలు. కాబట్టి కాంట్రాక్టర్ల మీద దయాదాక్షిణ్యాల మీద వదిలేయకుండా క్లాప్ డ్రైవర్లకు సంబంధించి 18,500 జీతం కానీ, ప్రతి నెల జీతాల చెల్లింపు కానీ, ఇతర డిమాండ్లు పరిష్కరించాలని కూడా మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. పర్మనెంట్ సిబ్బందికి సంబంధించి లీవ్ ఎన్కాష్మెంట్ 20,48,00,000 రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఎంతకాలం పెండింగ్ పెడతారో తెలియట్లా. ఇప్పటికీ ఆ జీవో రాలేదు, వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు. ఇట్లా జీపీఎఫ్ అకౌంట్లు ఓపెన్ చేయట్లా. స్కూల్ స్వీపర్లకి 2016లో జీతాలు పెరిగాయి 4,000 రూపాయలతో రోజుకి 8 గంటలు 9 గంటలు పనిచేయించుకున్నారు. ఈ డిమాండ్లు కూడా పరిష్కరించాలని చెప్పి ఇందాక మేము మంత్రులతోటి అధికారులతో జరిగిన చర్చల సందర్భంగా చెప్పాం. వాళ్ళు సానుకూలంగా పరిష్కరిస్తే సరి, లేని పక్షంలో రాబోయే రోజుల్లో ఈ న్యాయమైన డిమాండ్ల కోసం మా పోరాటం నిరంతరం కొనసాగుద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఈ విషయాలు మీరు మీ మీటింగ్లో మాట్లాడారా జీవో ఈ ఇచ్చిన సందర్భంగా?
మిగిలిన జీవోలన్నీ గురించి మాట్లాడాం. జనవరి 1 నుంచి జీతాలు అమలు చేసే విషయం మాకు చివరిలో ఇచ్చారు దిగొచ్చేటప్పుడు. కాబట్టి ఇది మేము స్టడీ చేయలే. స్టడీ చేసి ఇప్పుడు వాళ్ళకి మేము లెటర్ ఇస్తాం. జనవరి 1 నుంచి మంత్రులు ఏ రోజు అయితే మాకు అంగీకరించారో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్, దాని ప్రకారం జీతాలు చెల్లించేటట్టుగా ఉత్తర్వులు ఇవ్వమని చెప్పేసి మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం.